అందరికీ నమస్కారం. నా పేరు పులిపాటి దుర్గారెడ్డి. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర దివ్యాంగ విభాగం ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రి మీద జరుగుతున్నటువంటి దేవీ నవరాత్రుల భాగంగా కొన్ని వందల మందికి, వేల మందికి విఐపి దర్శనాలు కల్పించుకున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం సామాన్య భక్తులకి కనీస సౌకర్యాలను కూడా కల్పించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా మరి కొన్ని లక్షల మందికి ఉత్తరాంధ్రకి కానీ నుంచి కానివ్వండి, రాష్ట్ర నలుమూలల, తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి వచ్చేటువంటి అనేక సామాన్య భక్తులకి కనీస సౌకర్యాలు కూడా కల్పించట్లేదు. వాళ్ళ యొక్క కూటమి నాయకులకి లేదంటే వాళ్ళ యొక్క ధర్మకర్త మండలి అని చెప్పి ఒక కనీసం తొంభై ఆరు మందిని నియమించారు. ఎన్నడూ లేని విధంగా విజయవాడ దుర్గగుడి చరిత్రలో కూడా ఎన్నడూ లేని విధంగా తొంభై ఆరు మందిని ధర్మకర్త మండలిగా నియమిస్తే మరి వాళ్ళ తొంభై ఆరు మంది ఏం చేస్తున్నారు? దేనికి ధర్మకర్త మండలి అంతమంది నియమించారు? ఆ తొంభై ఆరు మంది కూడా ఒక్కొక్కళ్ళు రోజుకి ఒక వంద నుంచి రెండు వందల మంది లేదా నాలుగైదు వందల మంది వాళ్ళ చుట్టాలని, వాళ్ళ ఫ్రెండ్స్ని, లేకపోతే విఐపీల్ని, వాళ్ళ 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 సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని జనసేనకో, బీజేపీకో, టీడీపీకో నాయకుల్ని, కార్యకర్తల్ని తీసుకెళ్ళడానికి మాత్రమే ఆ కమిటీ వేయించుకున్నట్టుగా ఉంది తప్ప సామాన్య ప్రజలకు ఉపయోగపడే విధంగా అయితే లేదు. ఈరోజు ముఖ్యంగా ఒక దివ్యాంగుడు ఉదయం పది గంటలకల్లా దుర్గగుడి దగ్గర చేరుకొని అక్కడి నుంచి కనీసం నడవలేని స్థితిలో అతనికి వీల్ చైర్ కానీ లేకపోతే బ్యాటరీ కార్లు కానీ దాని ద్వారా దర్శనం చేయించి పంపించాల్సినటువంటి అధికారులు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆలయ సిబ్బంది కానివ్వండి కూడా కనీసం ఆయన నిర్లక్ష్యం చేసి ఆయనను పట్టించుకోకుండా ఆయన ఆయన క్లియర్గా వీడియో కూడా ఉంది, మీకు వీడియో కూడా ప్లే చేస్తాము.
హ్యాండిక్యాప్డ్స్ కొంతమందికి అలౌ చేస్తారు వెహికల్స్ మీకు ఏమన్నా?
లేదు సార్, చా కింద గొడవ వేసుకున్నా కానీ పంపించలేదు సార్. నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ వెహికల్ అక్కడ వెహికల్స్లో ఎక్కి వచ్చాను సార్.
ఆ.
అక్కడ దింపారు సార్. ఆ కింద ఆ నుంచి నడుచుకుంటూ వచ్చారు సార్. కింద బ్యాటరీ వెహికల్ ఉందన్నారు. మరి ఆ బ్యాటరీ వెహికల్ అడిగితే వాళ్ళు ఇప్పుడు దాకా చాలా ట్రిప్లు వేశారంట, ఛార్జింగ్ పెట్టుకున్నారు, టూ అవర్స్ పట్టిద్ది అంటున్నారు సార్. నేను పొద్దున ప కరెక్ట్గా పదింటికి వచ్చాను సార్. కిందనే కిందనే తిరుగుతున్నాను కానీ ఎవరు పైకి రానేలేదు సార్. పోనీ ఎట్లాగోలా దేవుణ్ణి చూడటానికి కదా వచ్చిందని వచ్చాను సార్. చిన్నపిల్లలు వేసుకొని ఏడవకూడదు సార్, ఎందుకంటే నాకు చాలా డిగ్నిటీగా బతికే ఫ్యామిలీ. పిల్లల ముందు ఏడిస్తే ఎలా ఉంటుంది సార్ చండాలంగా. నేను నిజంగా చెప్తున్నా సార్, వైట్ నేను జనసేన కార్యకర్తను సార్. నేను అసలు మాట్లాడకూడదు అనుకున్నా, ఏ రోజు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనుకున్నా. నిజంగా సార్ చెప్తున్నా, మాట్లాడకూడదు, ఎందుకు ప్రభుత్వానికి చెడ్డ పేరు అని చెప్పి నేను మాట్లాడకుండా ఉన్నా సార్. ఎంత ఓపిక నశిస్తే ఇంత మాటలు వస్తాయి సార్, నిజంగా చెప్తున్నా సార్.
అంటే మీకు వెహికల్ ప్రొవైడ్ చేశారు కానీ ఆల్రెడీ కింద నుంచి మీరు ఎలా వచ్చారు పైకి?
లేదు సార్, నేను భవానీ ఘాట్కి వెళ్ళి అక్కడ నా వెహికల్ పెట్టి అక్కడ గో అక్కడ ఒక గో విఐపి వెహికల్ ఏదో ఉంటే అది ఎక్కి ఇక్కడికి వచ్చాను సార్. అక్కడ కింద దింపారు సార్. అక్కడి నుంచి వీల్ చైర్ కూడా లేదు సార్ నాకు. వీల్ చైర్లేమో వీల్ చైర్లేమో విఐపీలకు తీసుకెళ్తున్నారు సార్. విఐపీలేనా మనుషులు? మాలాంటి వాళ్ళు మనుషులు కాదా సార్?
అక్కడ కూర్చుంటే టూ అవర్స్ పట్టిద్ది అన్నారు సార్.
ఆయన క్లియర్గా ఒక డిగ్నిఫైడ్ గల కుటుంబం అండి. నేను ఆ కుటుంబం నుంచి పిల్లల నుంచి తీసుకుని వచ్చి కింద ఎంత బతిలాడినా కూడా ద్విచక్ర వాహనాలను పంపిస్తున్నారు, లేకపోతే విఐపి కార్లు పంపిస్తున్నారు. కనీసం మా ట్రైసైకిల్ని ఆయన ఒక మూడు చక్రాల వెహికల్లో వస్తే కూడా ఆ వెహికల్ కూడా అనుమతి చేయకుండా వేరే విఐపి కారులో పైకి దాకా తీసుకొచ్చి అక్కడ వదిలేశారు. ఎలా వెళ్ళగలుగుతాడండి అతను అక్కడి నుంచి దర్శనానికి? మరి క్యూ లైన్లోనే వెళ్ళమంటున్నారు. క్యూ లైన్లో వెళ్ళమంటే వాళ్ళందరూ నించొని ఉంటారు. అతను ఫ్లోర్ వాకర్, నేల మీద నడిచేటువంటి పాకేటువంటి వ్యక్తి అతను. అంటే వీళ్ళందరి కాళ్ళ మధ్యలో నుంచి అతను ఎట్లా వెళ్ళగలుగుతాడు? మరి అదేవిధంగా ఎవరైతే అక్కడ వాలంటీర్లు పెట్టారో వాళ్ళను కూడా ప్రత్యేకమైనటువంటి క్యూ ద్వారా పంపించకుండా సామాన్య భక్తులకో లేకపోతే విఐపి టికెట్లకో వెంటున్నటువంటి మూడు వందల రూపాయల టికెట్ల ద్వారా తీసుకెళ్ళమంటున్నారు. వాళ్ళు వాలంటీర్లు ఏమంటున్నారంటే ఈ లైన్లో మేము వీళ్ళందరినీ ఎలాగ మేము తీసుకువెళ్ళగలుగుతాం అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం కనీసం దేవీ నవరాత్రులు అంటే దసరా ఉత్సవాల్లో కూడా కనీసం సామాన్య భక్తులకి దర్శనాలు ఇప్పించడంలో కూడా విఫలమైంది. వీళ్ళు ఏ దేంట్లో వీళ్ళు వాళ్ళ పరిపాలన విధానం చూపిస్తారో అర్థం కావట్లేదు. అటు పరిపాలనలోనూ ఫెయిల్ అయ్యి, ఇటు కనీసం ఉత్సవాలు చేయటంలోనూ ఫెయిల్ అయ్యి, దసరా మహోత్సవాలు ఎన్నడూ లేని విధంగా సామాన్యులకి, భక్తులకి వీళ్ళందరికీ కూడా చాలా దూరం చేస్తున్నారు అమ్మవారిని. విఐపీలకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళ బంధువులకి, బంధువర్గానికి, లేదా వాళ్ళ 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 సామాజిక వర్గాలకి మాత్రమే అందుబాటులో ఉండే విధంగా అమ్మవారి దర్శనాలు కానివ్వండి, అమ్మవారి యొక్క ప్రసాదాలు కానివ్వండి ఉంచి సామాన్య భక్తులకు మాత్రం దూరం చేస్తున్నారు. దయచేసి మేము అందరం ఒకటే కోరుకుంటున్నాము, దేవుడి దగ్గర కూడా మీ నీచమైన రాజకీయాలు మానుకోండి. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. దేవుడి సన్నిధిలో కూడా మీ రాజకీయాలు మాని, అది జనసేన లేకపోతే టీడీపీనా లేకపోతే వైసీపీనా లేకపోతే బీజేపీనా అనేది కాకుండా వాళ్ళందరినీ కూడా భక్తులుగా పరిగణించండి. పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా కాకుండా భక్తులుగా పరిగణించి ప్రతి ఒక్క భక్తుడికి అమ్మవారి యొక్క దర్శనం చేయించి ప్రసాదాలు అందించే విధంగా మీరు అక్కడ చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అలా కాని పక్షంలో మీరే మా సొంతగా వ్యవహరించుకుంటాము, ఇది మాకు మాకు సంబంధించింది, లేకపోతే కూటమి ప్రభుత్వం ఉత్సవాలు ఇలా చేసుకుంటామంటే మాత్రం భక్తుల నుంచి నిరసన సెగలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి దేవుడి సన్నిధిలో కూడా మీరు రాజకీయాలు చేయొద్దని చెప్పి కోరుకుంటూ, ఏదైతే వయోవృద్ధులకు కానివ్వండి, దివ్యాంగులకు కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి వీల్ చైర్లు కానివ్వండి, లేదంటే ఎలక్ట్రికల్ బైకులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ కార్స్ కానివ్వండి కూడా ఉపయోగించి వాళ్ళందరికీ సత్వరంగా వెంటనే దర్శనాలు చేయించి పంపించాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.